ఈరోజు దేవుని వాగ్దానం యెషయా 44వ అధ్యాయం 3వ వచనం. నేను దప్పిగల వారి మీదను నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. హల్లెలూయా. అవును, దేవుడు దప్పిగొన్న వారి మీద నీళ్లను కుమ్మరించును. నువ్వే విషయంలో దప్పిగొనున్నావు, దేవుడు ఆ విషయంలో నీ ప్రతి అవసరము తీర్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ బాధ తొలగిపోతుంది, నీ బాధ వెళ్ళిపోతుంది. నిన్ను దేవుడు దీవెనలతో దీవించి ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. నీ ప్రతి అవసరము తీర్చబడుతుంది, నీ ప్రతి బాధ తొలగిపోతుంది, నీ ప్రతి భయము వెళ్ళిపోతుంది. నీ దిగులంతా తీసివేసి నిన్ను దీవెనలతో దీవిస్తాడు. అంతేకాదు, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించినట్టుగా దేవుడు నీ జీవితంలో ప్రవాహము లాంటి ఆశీర్వాదాలు విడుదల చేయబోతున్నాడు. ఎన్నడూ చూడలేని ఆరోగ్యము, ఐశ్వర్యము, దీవెన నీ సొంతము దేవుడు చేయబోతున్నాడు. ప్రవాహము లాంటి దీవెనలు దేవుడు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. నీకెవరు సహాయం చేయకపోయినా భయపడకు, బాధపడకు, దిగులు పడకు. దేవుడే నీ జీవితంలో సహాయం చేస్తా అంటున్నాడు. ఎండిన భూమి మీద నీళ్లను కుమ్మరించినట్టుగా, ప్రవాహ జలములను పంపించినట్టుగా దేవుడు నీ జీవితంలో కార్యములు చేయబోతున్నాడు. దేవుడు చేసే సహాయము నువ్వు ఎవరికి మళ్ళీ సహాయానికి చేతులు చాపనవసరం లేదు. అనేకులకు సహాయము చేసేలాగా, అనేకులకు ఇచ్చువాళ్ళగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. దేవుణ్ణి ప్రేమించు, దేవుని హత్తుకో, దేవుణ్ణి పట్టుకో, దేవుణ్ణి ప్రార్థించు, ఆరాధించు, స్తుతించు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేయబోతున్నాడు. నీ ఎండిన భూమిని, ఎండిన నేలని నీటి ప్రవాహంగా చేయబోతున్నాడు. నీళ్లను కుమ్మరించినట్టుగా దేవుడు నీ జీవితంలో ఆశీర్వాదాలు కుమ్మరించబోతున్నాడు. ప్రతి ఆశీర్వాదము నీ సొంతము, ప్రతి ఐశ్వర్యము నీ సొంతము, ప్రతి అక్కర్లు తీర్చబడి దేవుడు నిన్ను ఉన్నతంగా దీవించబోతున్నాడు. దేవుడే నీకు సహాయము చేస్తే ప్రవాహం లాంటి ఆశీర్వాదాలన్నీ నీ సొంతమవుతాయి. ఎన్నడూ చూడలేని ఆశీర్వాదాలు, ఎన్నడూ చూడలేని ఐశ్వర్యం, ఎన్నడూ చూడలేని దీవెన, ఎన్నడూ చూడలేని ఆరోగ్యము నీ సొంతము కాబోతుంది. అదే దేవుని ప్రేమ. ఆయనందు విశ్వాసముతో నమ్మకముతో జీవించు. నీ జీవితంలో ఎన్నడూ చూడలేని దీవెనలు చూసి ఆశీర్వాదముతో దీవించబడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవుడు తనని లోకానికి ఆశీర్వాదకరంగా మార్చాడు. తన ఆశీర్వాదం ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇచ్చేది కూడా అబ్రహాం ఆశీర్వాదమే. అబ్రహాంను ఆశీర్వదించిన దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి మనల్ని ఈరోజు ధైర్యపరుస్తున్నాడు. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. ఎండిన భూమి మీద ప్రవాహ జలములు కుమ్మరిస్తున్న దేవానికి వందనములు. ఎవరైతేనైనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితము ఎండిపోయినట్టుందా, వారి జీవితంలో ప్రవాహం లాంటి ఆశీర్వాదాలను విడుదల చేయమని ప్రార్థిస్తున్నాను. వారు ఆగిపోయిన పనులన్నీ జరిగించు, వారి చేయలేనన్ని పనులు జరిగించు. ఎవరికైతే ఉద్యోగాలు రావట్లేదో యేసయ్యా, వారికి ఉద్యోగాన్ని విడుదల దయచేయి, వారికి మంచి ఐశ్వర్యాన్ని విడుదల దయచేయి, మంచి ఆరోగ్యాన్ని విడుదల దయచేయి, నీ బలాన్ని విడుదల దయచేయి, నీ ఆరోగ్యాన్ని విడుదల దయచేయి. నీళ్ళని కుమ్మరించేటట్టుగా వారి జీవితంలో నీ కార్యములు జరిగిస్తున్న దేవానికి వందనములు.
దప్పిగల వారి మీద నీళ్లను కుమ్మరించిన రీతిగా వారి జీవితంలో నీ ఆశీర్వాదాలని కుమ్మరించి నీ కార్యములు జరిగించు, నీ హస్తకార్యములు జరిగించు, నీ బలమైన కార్యములు జరిగించు. ఎవరైతే ఒంటరిగా బాధపడుతున్నారో వారిని ధైర్యపరిచి వారిని లేవనెత్తు, వారి జీవితంలో నీ కార్యములు జరిగించు. అయ్యా వివాహాలు జరిగించు, చక్కని ఇండ్లు దయచేయి. అయ్యా ఎవరైతే లోన్కు అప్లై చేసిరో వారి లోన్ శాంక్షన్ చేయమని ప్రార్థిస్తున్నాను. ఎవరి పనులైతే ఎక్కడైతే ఆగిపోయినాయో వాళ్ళ పనులన్నీ జరుగునుగాక. వారి జీవితంలో వారి కార్యములు నువ్వు గొప్పగా నెరవేర్చి ఉన్నతంగా దీవిస్తున్న దేవానికి వందనములు. సంతానము లేని వారికి సంతానము కలుగునుగాక. బాధలున్న వారి బాధలంతా తొలగిపోనుగాక. వాళ్ళ భయాలన్నీ వెళ్ళిపోనుగాక. వాళ్ళ కన్నీరు తూర్చబడునుగాక. వారి దుఃఖమంతా నాట్యంగా మార్చబడునుగాక. ఎవరైతే దేవా మరి తల్లిదండ్రులు బాధపడుతున్నారో, పిల్లల్ని వదిలేసి దూరంగా ఉన్నారని, అయ్యా పిల్లలు తల్లిదండ్రులను అర్థం చేసుకొని వారిని ప్రేమించే కృపని దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా తల్లిదండ్రులను ఆదరించు దేవానికి వందనములు. ఆ మునువిధిలో వాళ్ళకి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని దయచేసయ్యా. ఎవరైతే పిల్లల్ని చూస్తలేరని తల్లిదండ్రులు బాధపడుతున్నారో వారందరినీ దీవించు, ఆశీర్వదించి, ఓదార్చు, వారందరినీ ధైర్యపరచు, వాళ్ళందరినీ ఓదార్చు, వారికి నీ శక్తిని నీ బలాన్ని దయచేసయ్యా. వారికి నూతన బలము, నూతన ఆరోగ్యము, నూతన శక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఎవరు ఎంతసేపు ఉన్నది కొంచెం మట్టుకు, కానీ నీ ఆరోగ్యం ఉంటే వారు సంతోషముగా ఆనందముగా జీవిస్తారు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు సంతోషంగా ఆనందంగా జీవించే కృపని దయచే వారు వాళ్ళ తల్లిదండ్రులని వాళ్ళ పిల్లలు క్షేమంగా సంతోషంగా ఆనందంగా చూసుకునే కృపని ప్రతి ఒక్క పిల్లల్ని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళ పిల్లలు వారి చూడాలని వారి కోరికని నెరవేర్చి వారిని దీవించి ఆశీర్వదించి నీ ఉన్నతమైన కార్యములు జరిగించి దీవించి ఆశీర్వదించమని సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవుడు అద్భుతంగా మీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడు. మీ జీవితంలో గొప్ప కార్యములు చేస్తున్న దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.